Hello everyone, welcome back to our channel. మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా ఏదో బుక్ చేశాడండి. అదేంటో చూసేద్దామా మరి. సర్ప్రైజ్ అంట. ఆయన అయితే డ్యూటీలో ఉన్నాడు. ఆయన సర్ప్రైజ్ ఇవ్వడం కాదండి, మేమే సర్ప్రైజ్ ఇస్తున్నాము వీడియో చేసి. చూద్దామా మరి ఏం బుక్ చేశాడు అనేది. ఈ విధంగా బాక్స్ అయితే ఉందండి. ఈ బాక్స్ వెయిట్ లెస్గా ఉందండి. ఏంటబ్బా, నాకైతే నిజంగానే తెలియదండి ఏం చేశారు అనేసి. సరే ఓపెన్ చేద్దాము చూద్దామా మరి అనేసి చూద్దామండి. ఓపెన్ చేద్దాము ఏముందో ఇందులో. వెయిట్ లెస్గా ఉందండి. దానిపైన కూడా ఏం లేదండి, ఏం రాయలేదు. సరే ఓపెన్ చేద్దాము మరి ఏముందో. ఒక చిన్న బాక్స్ అయితే వచ్చిందండి. ఈ బాక్స్ కూడా వెయిట్లెస్గా ఉంది. ఏందో అని డౌట్గా ఉందండి. సరే ఓపెన్ చేద్దామని చేస్తున్నాను. నేను మా బాబు చేస్తున్నాము. నెక్స్ట్ చూద్దాము మరి ఏం చేశారనేది. ఓకే అండి, ఏదో చిన్నగా వచ్చిందండి. చిన్నగా వచ్చి కవర్తో ప్యాకింగ్ అయ్యింది. ఓకే, ఓపెన్ చేస్తున్నాను. వెయిట్ చేసి మీరు చూడండి ఏమో అది. మరి కట్ చేయకండి వీడియోని, వెయిట్ చేస్తేనే కదా తెలిసేది. నేను తీసానండి, నా వల్ల కాలే. మళ్ళీ సిజర్ ఎత్తుకుని కట్ చేశానండి కవర్ని. వాళ్ళు ప్లాస్టర్ వేశారు. సో ఓకే, బేబీస్ ఫొటోస్ కనిపిస్తుందండి. మా బాబు చూసి కేకలు పెడుతున్నాడండి అస్సలు, ఆయరే నా ఫోటో అనేసి. నెక్స్ట్ ఓకే, ఇది ఒకటే అనుకున్నానండి నేను.
నేనైతే ఫస్ట్ మా బేబీస్ మాత్రమే అనుకున్నానండి. సరే ఇట్లా రిటర్న్ చేసేసరికి ఇది మాది కూడా ఉండిందండి. ఇది ఎలా చేపించారనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తానండి. నాకు కూడా తెలియదు, నేను ఈరోజే ఓపెన్ చేశాను. ఎలా బుక్ చేశారు, ఎలా చేశారో నాకు తెలియదు. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసి మరి డెలివరీ అయితే వచ్చిందండి. ఓకే, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
చూసారా అండి, ఇప్పుడైతే అంటే మా ఆయన ఈ డెలివరీ వచ్చే టైంకి ఇంట్లో అయితే లేదండి, డ్యూటీ పరంగా బయట వెళ్ళారు. సో ఇప్పుడు మా ఆయనకి మేమే సర్ప్రైజ్ ఇచ్చినట్టు అయ్యింది. Thanks for watching. Please like and subscribe my channel. Family pic ఇలా చేయించడం ఎంతమందికి నచ్చిందండి? ఒక లైక్ చేయండి ప్లీజ్.